ఆయనకేమి రాగద్వేషాలు లేవు. వీళ్ళు నావాళ్ళు కాబట్టి వీళ్ళకు ఉండాలి, వాడు నావాడు కాడు కాబట్టి వాడికి ఉండకూడదు, ఇవేం లేవు ఆయన. ఎవరికి ఉన్నా ఈశ్వరుడు యొక్క సంతానమే మనందరం. కాబట్టి ఆయనకున్నది నా అన్నకున్నట్టే, నా పినతండ్రికి ఉన్నట్టే, నా పెదతండ్రికి ఉన్నట్టే, నా తమ్ముడికి ఉన్నట్టే అని సంతోషపడిపోతాడు. అటువంటి వాడు ఆయన బ్రహ్మవేత్త. ఆయన బ్రహ్మ. మీరు ఆవిడికి ఎంత దగ్గరలో ఉన్నారన్నది కాదు, మీరు ఎంత గట్టిగా చెప్పారన్నది కాదు. చెప్పిన దానికి వినడానికి ఓ లక్షణం ఉంటుంది. ఆయన వినడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు చెప్పాలి. అంతేగాని ఆయన పడుకున్నప్పుడు వెళ్ళి చెప్పేసి నేను చెప్పేశాను కదని మీరు వినకపోతే నా తప్పలేదంటే కుదరదు. ఆయన వినడానికి ప్రసన్నుడై ఉండాలి. ఆయన ఏదో ఆలోచిస్తుంటే మీరు చెప్పారనుకోండి, అలాగే అలాగే. భార్య తెలివైంది అనుకోండి, ఇక్కడ లేరు అని గ్రహిస్తుంది. ఏం చెప్పాను అంటే అన్నారా, ఇదిగో ఇది చెప్పాను అని మళ్ళీ చెప్తుంది. అంటే ఎప్పుడూ ఏదో ఇంకోటి ఆలోచిస్తూ ఉంటాడు, ఇక్కడ ఉండడు. అది ఎవరికి తెలుస్తుంది? భార్యకి తెలుస్తుంది రహస్యం. అలా ఇప్పుడు అమ్మవారు ఎలా ఉంటుందిట? ఒకప్పుడు వినడానికి సిద్ధంగా ఉండడం, ఒకప్పుడు వినడానికి సిద్ధంగా ఉండకపోవడం ఉండవుట. ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఇవన్నీ? కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర. ఆ చెవులు మీరు ఎక్కడ ఉండి మనసులో తలుచుకున్నా, ప్రీతితో భక్తితో నమ్మి తలుచుకున్నా ఆవిడికి వినపడిపోతుంది. ఆవిడికి వినపడిపోతుందంటే ఏంటి? కేవలం వినపడ్డం కాదు, అలా ఎవడైనా పిలుస్తాడేమో అని ఆవిడ సిద్ధంగా ఉంటుంది. అందులో ఒకప్పుడు పడుకోవడం, ఒకప్పుడు లేవడం, ఇప్పుడు కుదరదనడం, ఇప్పుడు ఎలా వస్తానయ్యా అనడం, అలా ఏం ఉండదు. ఎప్పుడు నువ్వు ఏ కాలంలో ఎలా పిలువు ఆవిడ పలుకుతుంది. నువ్వు చెప్పకపోయినా ఆవిడ నువ్వు చెప్పినట్టుగా భావించి నీకు ఆ శక్తి ఇచ్చేస్తుంది. ఇది గొప్పతనం. తారా అన్న మాటకి తరంత్యనయా నావికా ఇది తారా అని అర్థం. అంటే దీనిచే నావికులు తరింతురు అని అర్థం. సముద్రంలో వెళ్ళిపోయేటప్పుడు నావికులు నక్షత్ర మండలం వంక చూస్తారు. మనకి నక్షత్రాల్ని ఎలా గుర్తుపట్టచ్చు అని వేరే శాస్త్రం ఉంది. ఇప్పుడు అది అంతా చెప్పడం నా ప్రయోజనం కాదు. మృగశిరా నక్షత్రం కనపడితే ఎన్ని నక్షత్రములతో కూడి ఉంటుంది? 3 నక్షత్రాలతో జంతువు యొక్క ముఖంలా కనపడుతుంటుంది మృగశిరా నక్షత్రం. అలా ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్కలా కనపడుతూ ఉంటుంది ఆకాశంలో. దానికి మళ్ళీ వేరే తారాశాస్త్రము అని మనకి కొన్ని కొన్ని చోట్ల వ్యాఖ్యానాల్లో కూడా కనపడుతుంది. ఏ నక్షత్రం ఎలా ఉంటుందో చెప్తారు. ఇది చూడడం వచ్చిందనుకోండి, ఆ నక్షత్రం ఎటు ప్రకాశిస్తోంది, అది ప్రకాశించినప్పుడు ఏ దిక్కులో ఉన్నది అన్నది చెప్తారంటే, నేను ఇప్పుడు దాని జోలికి ఎందుకు వెళ్ళటలేదంటే 2 మండలాల కింద విడిపోతుంది భూగోళం.
ఇలా ఒకటి ఉండి ఇలా ఒకటి ఏర్పడుతుంది. ఇక్కడికి కొన్ని నక్షత్రాలు వస్తాయి, ఇలా కొన్ని నక్షత్రాలు వస్తాయి. ఇందులో పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఇటు ఇటు వచ్చి నాయకత్వం వహిస్తాయి. నక్షత్ర శాస్త్రం తెలుసున్న నావికుడు సముద్ర మధ్యంలో ఎక్కడున్నా చీకటి పడ్డాక ఆకాశం వంక చేసి ఏ దిక్కులో వెడితే ఏ నక్షత్రం వైపుకి ఏ దిక్కులో ఏదుందో కనిపెడతాడు. కనిపెట్టి అవసరమైతే తన దగ్గర ఏదీ లేకపోయినా నక్షత్రాల్ని పట్టి పెడతాడు. అందుకే నావికుడికి ఎవ్వరూ లేనప్పుడు, తానొక్కడే మిగిలిపోయినప్పుడు సముద్రంలో ప్రయాణించడానికి ఆ తారకల మార్గం చెప్తాయి. అందుకని దీని చేత నావికులు తరిస్తారు. తరించుట అనగా సముద్ర తరణము చేయుట, సముద్రమును దాటుట, అది బాహ్యార్థం. అంతరార్థం ఏమిటో తెలుసా అండి? అంతరార్థంలో ఎవరో కాదు నావికులు, ఎక్కడో లేదు సముద్రం, సముద్రంలో ఉన్న నావికులం మనందరం. ఏమిటా సముద్రం? సంసారం అనేటటువంటి సముద్రం. ఈ సంసారం అనే సముద్రంలో మనందరం తుఫానులో చిక్కుకున్న నావికులం. ఎటు వెళ్ళాలో తెలియదు, ఎటు వెడితే మనం తరిస్తామో తెలియదు, మార్గం తెలియక, సంసారమును ఎలా తరించాలో తెలియక, ఇక్కడ కష్టాల నుంచి గట్టు ఎలా ఎక్కాలో తెలియక, మీరెవరిని పలకరించండి, శంకరాచార్యులు వారికి ఒకానొక సమయంలో అసహ్యం పుట్టన్నారు. నళినీజలగత జలమతి తరళం తత్వజీవితమతిశయ చపలం విద్యద్యభిమానగ్రస్తం లోకం శోకచ హంత సమస్తం అన్నారు. వీళ్ళ అసాధ్యం కొల, ఎప్పుడూ కోరికలే, ఎప్పుడూ కోరికలు. ఇంత చిన్న జీవితం రా, ఇందులో ఎప్పుడూ అభిమానాలు, రోగాలు, రొచ్చులు, కోరికలు, కష్టాలు, సుఖాలు. ఈశ్వర అన్నవాడు కనపట్టలేదు కదరా. లోకం శోకచ హంత సమస్తం, శోకంతో చచ్చిపోయింది లోకం అన్నాడు శంకరాచార్య గారు. ఇటువంటి స్థితిలో మనందరం నావికులమై దిక్కు తెలియక పడున్నాం. ఇటువంటప్పుడు దిక్కు చెప్పే తార అమ్మవారి యొక్క ముక్కుకున్నటువంటి ఆభరణము. అమ్మవారి నాసాభరణం వంక చూసి నమస్కారం చేస్తే, అందుకే అమ్మవారి దర్శనమే వేరు, మిగిలినవి వేరు, అమ్మవారి దర్శనం వేరు. ఒక్కొక్క క్షేత్రానికి వెళ్ళినప్పుడు అమ్మవారు ఎన్ని చేతులతో ఎలా ఉంటుందో కూడా మీరు నిశితంగా పరిశీలనం చేయవలసి ఉంటుంది. ఒక తల్లికి తాటంకముల చేత ప్రశస్తి, ఒక తల్లికి మంగళసూత్రం చేత ప్రశస్తి, ఒక తల్లి మంగళసూత్రం పైకి వేసుకుని ప్రశస్తి. మీకు వెంకటాచలం వెడితే, వెంకటాచలం అంటే తిరుపతి, తిరుపతి వెడితే గోవిందరాజస్వామి వారి దేవాలయం ఉంది. గోవిందరాజస్వామి వారి దేవాలయం లోపలికి వెడుతుంటే మొట్టమొదట ఎడంచేతి పక్కన పుండరీకవల్లి అని ఉంటుంది. పుండరీకవల్లి అంటే పద్మనయన అని దాని అర్థం. లక్ష్మీదేవి యొక్క దేవాలయం. అక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క ధ్రువమూర్తి, ఉత్సవమూర్తి కూడా మంగళసూత్రాలు పైకి వేస్తారు. ఒకవేళ మీరు ఏ కారణం చేతనైనా అడిగారనుకోండి, అయ్యా ఒక్కసారి మాంగళ్యం చూపించండి అని అడిగారనుకోండి, అక్కడ ప్రత్యేకం అర్చకులు ఏం చేస్తారంటే వెంటనే అమ్మవారి మంగళసూత్రాన్ని చీరలోంచి పైకి తీసి పవిట కొంగులోంచి తమ ఎడం చేతి మీద పెట్టుకుని ఇలా చూపిస్తారు.
ఎందుకు చూపిస్తారో తెలుసా అండి? తిరుపతిలో పుండరీకవల్లి మాంగళ్యాన్ని దర్శనం చేస్తే ఐదోతనానికి వచ్చే ప్రమాదాలు పోతాయి. ఒక్కొక్క దేవత ఒక్కొక్క ఆభరణమును ధరించుట యందు ఒక్కొక్క ప్రశస్తిని పొంది ఉంటుంది అమ్మవారు. అమ్మవారి ఆభరణాలంటే అంత తేలిగ్గా ఉన్నవేం కావు. పెద్దలు అంత స్థాయిలో మాట్లాడారు అందుకే వాటి గురించి. కాబట్టి ఇప్పుడు ఎవరిని తరింపచేస్తోంది అంటే సుఖాని లేక, దారి తెలియక, మార్గం తెలియక, ఇక్కడ సుఖదుఖాలతో కోరికలతో తీరక వెంపర్లాడుతూ అసలు మోక్షం అనే మార్గం లేక, జ్ఞానం మాట అలా ఉంచండి, వైరాగ్యం అనేటటువంటి ధోరణే రాక సతమతమవుతున్నటువంటి జీవకోటి అంతటికి సముద్రంలో తుఫాను వచ్చినప్పుడు ఎన్ని నావలున్నా దాని చేత బాధపడవలసింది. అన్ని నావలు గిరగిర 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 తిరుగుతుంటాయి. ఒక నావ సముద్రంలో తుఫానులో చిక్కుకుపోయి అది ఏదో అలా ఇలా అయిపోయి ఇంకా నీటిలోకి ఒరిగిపోతుండగా తుఫాను తగ్గిపోయిన తరువాత అలా వెళ్ళిపోతున్నటువంటి ప్రమాదరహితమైన స్థితిలో ఉన్నటువంటి వేరొక నావలో ఉన్న నావికుడు దీన్ని గమనిస్తే అక్కడి నుంచి వచ్చి దీన్ని రక్షించవచ్చు. ఒక తుఫాన్లో అందరూ అన్ని నావలు మునిగిపోతుంటే ఎవరు ఎవరిని రక్షిస్తారు? ఒకరికొకరు రక్షకులు లేరు. ఎవరు రక్షకులు? ఆవిడ ముక్కు ఆభరణం ఒక్కటే రక్షకత్వం వహిస్తుంది. అది నిన్ను కాపాడెయ్యగలదు. ఎలా కాపాడెయ్యగలదు? ఇక్కడ రహస్యాన్నంతటినీ దాచారు మన వాళ్ళు. అమ్మవారి యొక్క నాసాభరణంలో రెండు రాళ్ళు ఉంటాయి. ఈ రెండు రాళ్ళు అంటే కాళికా పురాణము అని మనకు ఒక పురాణం ఉంది. ఆభరణం అనేటటువంటిది ఎలా చేయించుకోవాలి, దానికి ఎటువంటి రాళ్ళు ఉంటాయి అన్న మాటల గురించి చెప్తుంది మనకి. తెల్లటి రాయి, అది వజ్రము కానివ్వండి లేదా ముత్యము కానివ్వండి, సాధారణంగా ముక్కుకి ముత్యమే పెట్టుకుంటారు. కాబట్టి ముత్యం ఒకవైపు, మాణిక్యం ఒకవైపు, రెండు వైపులా ఉన్నటువంటి ముక్కు ఆభరణాన్ని అమ్మవారు ముక్కుకి ధరిస్తుంది. ఒకవైపు ముత్యం ఉంది, ఒకవైపు మాణిక్యం ఉంది. ఇప్పుడు ఒకవైపు తెల్లటి కాంతి, ఒకవైపు ఎర్రటి కాంతి. తన చెక్కుల కుంకుమ పత్ర భంగ సంజనిత నవీన కాంతి వెదజల్లగ గద్గద కిన్న కంఠి అయి అంటారు నంది తిమ్మనగారి పారిజాతాపహరణంలో. అలా ఇప్పుడు అమ్మవారు ఎరుపు, ఇటువైపు తెలుపు, ఇటువైపు ఎరుపు, ఈ రెండిటి కాంతి కొడుతుంటుంది. ఇది పైనున్న తారకల కాంతితో పోటీ పడి కొడుతుంటుంది. ఇప్పుడు దీని మీద అమ్మవారి కిరీటంలో వచ్చిన ఇంద్రధనస్సు. అసలు అమ్మవారే కాంతుల సమాహారం. ఇన్ని కాంతులో ఆవిడిగా ఉంటుంది. అందుకే ఆవిడెవరు అంటే కాంతి అంతే. ఇన్ని కాంతులో ఆవిడ ఎందే కనపడుతుంది. కాంతులీనిన తల్లి ఆ తల్లి. ఇప్పుడు మీరు ఒక్కసారి ధ్యానంలో ఆవిడ కాంతులు దర్శనం చేయండి.
చెవులకు పెట్టుకున్న ఆభరణముల కాంతులు, పుష్యరాగములు పెట్టుకుంటారు చెవులకి, వాటి కాంతులు, ఎర్రటి పగడంలా ఉన్నటువంటి పెదవి కాంతి, చిన్న నవ్వులో దంతముల కాంతి, ముఖ కాంతి, కేశముల కాంతి, కనుబొమల కాంతి, కన్నుల కాంతి, అమ్మవారి యొక్క కిరీటపు మణుల కాంతి, దాని మీద ఉన్న చంద్రరేఖ కాంతి, ద్వాదశాదిత్యులు చంద్రరేఖ కలిసినప్పుడు వచ్చినటువంటి ఇంద్రధనస్సుల కాంతి, ముఖ కాంతి, నాసాభరణపు కాంతి, ముక్కు కాంతి, ఎన్ని కాంతులు, అన్ని కాంతులే ఆవిడ శరీరం. ఇన్ని కాంతుల సమాహారం అయి ఉంటుంది ఆవిడ యొక్క ముఖం. అందులో ఇప్పుడు తెల్లటి ముత్యం ఉంది, ఎర్రటి మాణిక్యం ఉంది. ఇవి రెండు ప్రధానంగా ఏం చేస్తాయి అంటే, మనకి 9 గ్రహాలు ఉంటాయి. వీటిని కూడా తారాశబ్దం చేతనే సంకేతిస్తారు. 9 గ్రహాలు ఉన్నప్పటికీ ఈ 9 గ్రహాల యొక్క గొప్పతనం ఏమిటి అంటే, మన జీవితంలో సుఖదుఖములనన్నింటినీ ఇవే నిర్ణయం చేస్తాయి. పుట్టినప్పుడు వాడు ఏ నక్షత్రంలో పుట్టాడో, ఎన్ని ఘడియల విఘడియలకి పుట్టాడో చూస్తారు. దాన్ని బట్టి జాతక చక్రం వేస్తారు. జాతక చక్రం వేసినప్పుడు ఏ ఏ స్థానముల యందు ఏ ఏ గ్రహాలు ఉన్నాయో చూస్తారు. వీటికి అక్కడతో పోదు, వీటికి గోచారం అని ఉంటుంది. గోచారం అంటే వాటి కదలిక. అవి గ్రహాలు కదులుతాయి. కదిలేటప్పుడు అన్నీ ఒకలా కదలవు, ఒక్కొక్కటి మందగతిలో కదులుతాయి, ఒక్కొక్క దాని వేగం ఒక్కొక్కలా ఉంటుంది. ఇవి స్థానాన్ని బట్టి మిత్రత్వాన్ని శత్రుత్వాన్ని పోషిస్తాయి. ఒక స్థానంలో ఒక గ్రహం ఉంటే దానికి ఉచ్చ, ఒక స్థానంలోకి వెడితే నీచ. ఒకటి స్వక్షేత్రం అవుతుంది, ఒకదానికి మిత్రస్థానం ఉంటుంది, ఒకదానికి శత్రుస్థానం ఉంటుంది. ఒక్కొక్కటి వక్రదృష్టితో చూస్తూ ఉంటుంది. ఇలా చూడడంలో ఏమవుతుందంటే మీకు ఫలితాలను ఎలా ఇస్తాయి ఈ తారకలు అంటే, స్వక్షేత్ర, ఉచ్చ, నీచ, మిత్ర, శత్రు, సమగ్రహ, నవగ్రహ, ద్వాదశ రాసులతో కలిసి కదులుతూ గోచార రీత్యా మీకు ఫలితాలను అందజేస్తుంటాయి. ఇప్పుడు ఈ గ్రహాలన్నీ కదులుతున్నా ప్రధానమైనటువంటివి మనుష్య జీవితానికి సంబంధించినటువంటి సుఖమన్న మాటని, దుఃఖమన్న మాటని, జ్ఞానమన్న మాటని, అజ్ఞానమన్న మాటని రెండు గ్రహాలు నిర్ణయం చేస్తుంటాయి ప్రధానంగా. ఒకటి శుక్రగ్రహం, ఒకటి కుజగ్రహం. కుజగ్రహం ఎర్రగా ఉంటుంది, శుక్రగ్రహం తెల్లగా ఉంటుంది. అందుకే మీకు ఈ పరికల్పన ఎక్కడ చేస్తారంటే ఒక్క సత్యనారాయణ స్వామి వారి వ్రతంలోనే చేస్తారు. శాబ్దికంగా పిలుస్తారు వాళ్ళని, నువ్వు ఇలా రా అని పిలుస్తారు. పిలిస్తే ఆయా దేవతలు అలాగే వస్తారు ఆ గ్రహాలు.
అవి వచ్చేటప్పుడు ఎటువైపు ప్రదక్షిణం చేస్తూ ఎలా వస్తున్నాయో పిలుస్తారు. పిలిస్తే భార్యాసహితుడై ఉంటాడు కాబట్టి భార్య తమలపాకు వక్క ఇస్తుంది, ఆహ్వానం పలుకుతాడు. అప్పుడు దీన్ని పట్టుకెళ్ళి ఏ మూల కూర్చోవాలో ఆ మూల పెడతాడు. కలశలో సత్యనారాయణ స్వామి ఉంటారు. ఏ మూల ఆ గ్రహం వచ్చి కూర్చుంటుందో అక్కడ తమలపాకులు వక్క పెట్టి ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటాడు. అంటే ఇప్పుడు ఆ గ్రహం అది అధిదేవత ప్రత్యధిదేవత సహిత మూడుగా వస్తుంది, వచ్చి కూర్చుంటుంది. అప్పుడు వాళ్ళకి వెంటనే అక్షతతో పూజ చేస్తాడు, అక్షత వేస్తాడు. అక్షత అంటే క్షతము కానిది, అంటే నడుము విరగని బియ్యం. అది పసుపుతో ఉన్నది వేస్తే సమస్త పూజ దానికి చేసేసినట్టే, అది ఉపశాంతి పొందుతుంది. పొంది అది ఇవ్వాలనుకున్నటువంటి ఘోర ఫలితాన్ని ఇవ్వకుండా ఉపశాంతిని పొంది అది ఘోర ఫలితాన్ని తక్కువ స్థాయిలో ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇప్పుడు అలా పిలిచేటప్పుడు శుక్రగ్రహాన్ని పిలిస్తే గమ్మత్తైన మాటతో పిలుస్తారు. మీరందరూ చేసినదే సత్యనారాయణ వ్రతం, అందులో విన్నదే. శుక్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం శ్వేతఛత్రధ్వజ పతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం పూర్వాభిముఖం పద్మాసనస్థం చతుర్భుజం దండాక్షమాల జటావల్కలధారిణం కాంభోజ దేశాధిపతిం భార్గవసగోత్రం శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి అంటాడు. అంటే అది వచ్చేటప్పుడు ఎలా రావాలి, ఎలా వస్తుంది చెప్తారు. ఇది అన్ని గ్రహాలకి ఉంటాయి. అందున మన సుబ్రహ్మణ్య శర్మ గారు చదువుతుంటే ఎంత అద్భుతంగా ఆవాహన చేస్తారో. మీరు భక్తితో చెయ్యాలి, కానీ మీరు భక్తితో చేస్తే ఆ సత్యనారాయణ వ్రతంలో చూపిస్తారు ఒక్కొక్క గ్రహం ఎలా వస్తుందో. అది శుక్రగ్రహం, ఓ శుక్రగ్రహమా నువ్వు రా, ఎలా వస్తావు? శ్వేతవర్ణం, తెల్లగా ఉంటాడు శుక్రగ్రహం. మీరు ఎప్పుడైనా చూశారో లేదో ఆయన కూర్చున్నప్పుడు చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఆయన అయ్యప్ప స్వామి వారు కూర్చున్నట్లు కూర్చుంటారు. మళ్ళీ ఒక్కొక్క గ్రహం ఎందుకు అలా కూర్చుంటుంది, దానికి సంకేతం ఎలా ఉంటుంది కూడా మీరు గమనిస్తే చాలా గమ్మత్తుగా ఉంటుంది శుక్రగ్రహానికి. అందుకే ఇది దాని సంకేతం శుక్రగ్రహానికి. కుజగ్రహానికైతే ఒక త్రిభుజం సంకేతం. మళ్ళీ సంకేతం చేత దాని ఫలితాన్ని చెప్తుంది. అందుకని దాన్ని పిలిస్తే శుక్రగ్రహాన్ని ఏమని పిలుస్తారంటే శ్వేతవర్ణం తెల్లగా ఉంటాడు, శ్వేతగంధం తెల్లగంధం పూసుకుంటాడు, శ్వేత పుష్పం తెల్లటి పుష్పమాల వేసుకుంటాడు, శ్వేతమాల్యాంబరధరం తెల్లటి బట్టలు కట్టుకుంటాడు, శ్వేతఛత్ర తెల్లటి గొడుగు వేసుకుంటాడు, ధ్వజ పతాకాది శోభితం దండం కూడా తెల్లగా ఉంటుంది, పతాకం తెల్లగా ఉంటుంది, దివ్య రథ సమారూఢం దివ్యమైనటువంటి రథం ఎక్కుతాడు, మేరుం ప్రదక్షిణీకుర్వాణం మేరు పర్వత శిఖరానికి ప్రదక్షిణం చేస్తూ ఉంటాడు. అప్రదక్షిణం చేస్తాయి కొన్ని గ్రహాలు, ప్రదక్షిణం చేస్తాయి కొన్ని గ్రహాలు. ఎవరు ఎలా తిరుగుతున్నారో అలాగే పిలవాలి.
అలాగే తిరిగి వస్తారు వాళ్ళు మీరు వేసిన మంటపంలోకి. కాబట్టి మేరుం ప్రదక్షిణీకుర్వాణం పూర్వాభిముఖం, వచ్చేటప్పుడు తూర్పు దిక్కుగా వచ్చి వాళ్తాడు. మీరు చూడండి, international flights, national domestic flights ఉంటే ఎటువైపు నుంచి వస్తున్న విమానం అటువైపు నుంచి ఎలా జాగ్రత్తగా రన్వే మీదకి దిగి టెర్మినల్స్ వైపుకి వెళ్ళాలో ఎయిర్పోర్ట్ అథారిటీస్ డిసైడ్ చేసినట్లే ఆ గ్రహాలు కూడా అంత గమ్మత్తుగా శాబ్దిక శక్తికి తిరిగి ఇలా వస్తాయి. ఆ శాబ్దిక శక్తి అమ్మవారు. శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ ఆవిడే. ఆ శబ్దానికి వస్తుంది ఆ శుక్రగ్రహం. కాబట్టి పద్మాసనస్థం చతుర్భుజం దండాక్షమాలా జటల్వల్కలధారిణం కాంబోజ దేశాధిపతిం భార్గవసగోత్రం. అటువంటి వాడు వచ్చి అక్కడ కూర్చుంటాడు. అధిదేవత ప్రత్యధిదేవత సహిత శుక్రగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అంటాడు. అనగానే అది వస్తుంది. రాగానే రన్వే రెడీ చేసినట్లు అయ్యా ఇలా కూర్చోండి అని గభాన భార్య ఇచ్చినటువంటి తాంబూలం అందుకుని అక్కడ పెడతాడు. పెట్టగానే అందులోకి వచ్చి చేరుతుంది. ఆ గ్రహం కూర్చుంటుంది. కూర్చోగానే ఉత్తరక్షణం పూజ చేయాలి. మీరు ఆగితే రాక్షస పూజ చేస్తారు. కాబట్టి వెంటనే భార్య చేత్తో అక్షతలు తీసుకుని అలా అక్షతలు సమర్పిస్తారు. అంతే, అక్షత వేయగానే అన్ని పూజలు స్వీకరించినట్టే, ప్రసన్నమూర్తి అయిపోతారు. అప్పుడు మళ్ళీ ఇంకో గ్రహాన్ని పిలుస్తారు. అలా శుక్రగ్రహం అంత తెలుపు, అంతా తెలుపైనటువంటి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఎవరికి ఉంటుందో ఆయన స్వాతి నక్షత్ర జాతం. శుక్రగ్రహం స్వాతి నక్షత్ర జాతం. అది ఆ శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఎవరికి ఉంటుందో వాళ్ళ సంగీత సాహిత్యములు చాలా పై స్థాయిలో ఉంటాయి. అంత స్థాయిలో వాళ్ళు పొందగలిగినటువంటి అదృష్టాన్ని ఇస్తుంది ఆ గ్రహం. అనగా ఈశ్వరుడి యొక్క అనుగ్రహంగా అది ప్రసరణం అవుతుంది. అలాగే కుజగ్రహం, కుజగ్రహం ఎరుపు. కుజగ్రహం సాక్షాత్తు పరమశివుడు సృష్టించాడండి దాన్ని. మనం ఉత్తర భారతదేశం వెళ్ళినప్పుడు ఆ కుజుడు పుట్టినటువంటి ప్రదేశానికి వెళ్ళాం కూడా. ఆయన్ని పిలిస్తే ఎలా పిలుస్తారో తెలుసా అండి? ఈయన వచ్చి ఇలా కూర్చుంటే ఎంత తెల్లగా ఉంటాడో, ఆయన వచ్చి కూర్చుంటే అంత ఎర్రగా ఉంటాడు. వీళ్ళిద్దరూ పక్క పక్కన కూర్చుంటే చూడాలి గమ్మత్తు. ఆయన ఉంటాడు. అంగారక గ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తఛత్రధ్వజ పతాకాదిశోభితం దివ్యరథ సమారూఢం మేరుం ప్రదక్షిణీకుర్వాణం మేషవాహనం దక్షిణాభిముఖం చతుర్భుజం గదాశూల శక్తిధరం అవంతీ దేశాధీశం భారద్వాజ గోత్రం.